సీతక్క పర్యటించారు. కెరమెరి మండలం ముకుదంగూడ గ్రామ పంచాయతీ పరిధిలోని మహారాజుగూడ జాతరలో పాల్గొన్నారు. అమ్మవారు కొలువైన గృహ లోపలికి వెళ్లి దీపం రూపంలో ఉన్న అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ జంగుబాయి అమ్మవారి స్థల పవిత్రతను, సంస్కృతి సంప్రదాయాలను కాపాడుతామని హామీ ఇచ్చారు. గత సంవత్సరమే జంగుబాయి అమ్మవారిని దర్శించుకోవాలని చూసినప్పటికీ జాతర ముగిసిందని తెలియడంతో అమ్మవారిని దర్శించుకోలేకపోయానని అన్నారు. ఈ సంవత్సరం మంత్రి హోదాలో జంగుబాయి అమ్మవారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు.
జాతర నిర్వహించేటువంటి ప్రాంగణానికి ఈ గుహల్లో అత్యంత చీకటిగా ఉన్నటువంటి గుహల్లో దీపం రూపంలో వెలుగుతున్నటువంటి మహా దేవత అడవితో గుట్టలతో పుట్టలలో మరి కొలువుదీరి లక్షలాది మంది ఆదివాసీలకు ఇతరులకు కూడా దైవంగా విరాజిల్లుతున్నటువంటి ఆ తల్లి జంగుబాయి జాతరకు ఈ ప్రాంగణ ఇక్కడ ఈ ఆ తల్లి కొలువుదీరినటువంటి ప్రాంతానికి రావడం నాకెంతో సంతోషాన్ని అదేవిధంగా అదృష్టంగా భావిస్తా ఉన్నాను. జంగుబాయి జాతరకు కూడా నిర్వహణకు సంబంధించి ఏర్పాటు చేస్తాం. ఎక్కడెక్కడైతే జాతరలు భక్తులకు నమ్మకాన్ని విశ్వాసాన్ని ఇచ్చేటువంటి దేవతలుగా ఉన్నారో అదేవిధంగా ఆ యొక్క మహనీయులు పుట్టినటువంటి లేదా పోరాడినటువంటి సమాజం కోసం పనిచేసినటువంటి ఆ ప్రాంతాలను కూడా ఇప్పుడు మీకు తెలుసు, ఇంద్రవెల్లికి కూడా దాదాపుగా తొంభై లక్షలతోటి స్మృతివనంగా ఏర్పాటు చేయాలని కూడా సీఎం గారు ఆదేశించడం జరిగింది. వాటి వాటి అవన్నీ కూడా ఫండ్స్ రిలీజ్ చేస్తాము ఈ తొందరలోనే. ఆచారాలు, సాంప్రదాయాలు, సంస్కృతి, పూజా విధానం, ఈ యొక్క విశ్వాసాలు, భక్తుల యొక్క నమ్మకాన్ని కాపాడే విధంగానే భవిష్యత్తులో డెవలప్మెంట్.